నమస్తే అండి, నా పేరు రామాంజులు. నేను K N Biosciences India Private Limited కంపెనీలో ఏరియా సేల్స్ మేనేజర్గా చిత్తూరు డిస్టిక్ జాబ్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి సేంద్రీయ వ్యవసాయం మీద మనం చూసినట్టయితే విల్ట్ కావచ్చు, వేర్లో ఫంగస్ కావచ్చు, చెట్టు ప్లాంటేషన్ తర్వాత చాలా డ్యామేజెస్ జరుగుతుంది. అందులోనే ఈ నడమ చూసినట్టయితే నత్తల ప్రాబ్లం కానీ చాలా ఎక్కువ ఉంది. మనం ఏంటంటే సేంద్రీయ వ్యవసాయం చేయడం వల్ల ఏంటంటే పూర్తి నివారణ అంటే ఒకసారిగా కుదరదు. రెండు మూడు సార్లు రెండు మూడు సీజన్లో మనం చేసుకున్నట్టయితే ఈ కిట్టే వాడినట్టయితే మనకి కిట్లో ఎనిమిది రకాల ప్రొడక్ట్స్ టెన్ కేజెస్ వెయిట్లో వస్తాయి. దీనిలో మనకేంటంటే trichoderma, pseudomonas, azotobacteria, phosphorus bacteria, potash mobilising, వ్యాము, next మెట్రైజము, ఇలా ప్రొడక్ట్స్ ఎనిమిది రకాలు వాడడం వల్ల మనకేమవుతుందంటే అందులోనూ మనకి ప్రొడక్ట్స్ ఏంటంటే స్టార్టింగ్ నుంచి మీరు అన్ని కంపెనీలో దొరకచ్చు ప్రొడక్ట్స్, కాకపోతే మన కంపెనీలో ఏంటంటే కౌంట్ ఇంపార్టెంట్. వన్ గ్రామ్స్కి వచ్చి వన్ మిలియన్ అంటే టెన్ ల్యాక్స్ కౌంట్ ఉండాలి. మన కంపెనీ ఏంటంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది. గడిచిన ట్వంటీ ట్వంటీ టూ ఇయర్స్ నుంచి మన కంపెనీ ఉంది, క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది. మీకు ఆన్ the spot result రాకపోయినా కానీ మనకు రెండు మూడు సీజన్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే వస్తుంది. మన కంపెనీలో ఏంటంటే ఇంతవరకు మేము ఫార్మర్స్తోనే వర్క్ చేసాం, ఎక్కడికైనా డీలర్షిప్లు ఇవ్వలేదు, ఎవరితోనూ వర్క్ చేయలేదు. Only farmers eighty two percent.